స్తోత్రం ప్రభా, వాక్యం వెళ్తున్నాం, మాట్లాడమని ఈ సంవత్సరం తండ్రి, ఆమేన్. వాక్యాంశం వెనుక తట్టు చూడకూడదు, వెనుక తట్టు చూడకూడదు. మరి లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం అరవై రెండో వచనంలో దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందంటే, యేసు నాగటి మీద చేయి పెట్టి, యేసు నాగటి మీద చేయి పెట్టి మరి వెనుక తట్టు చూచు వాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వారితో చెప్పెను. నాగటి మీద చేయి పెట్టి వెనుకకు చూసు ప్రతివాడు దేవుని రాజ్యాన్ని పాత్రుడు కాడని వారితో చెప్పెను. హోషేయ పదకొండు ఏడో వచనంలో చదివినట్లయితే, పదకొండు ఏడో వచనంలో ఇక్కడ అంటాడు, నన్ను విస్తరింపవలెనని నా జనులు తీర్మానం చేసుకున్నారు. నన్ను విస్తరింప చేయవలనని నా జనులు తీర్మానం చేసుకున్నారు. మహోన్నతుని తట్టు చూడవలనని ప్రవక్తలు పిలిచి నన్ను చూచుటకు ఎవ్వడును ప్రయత్నము చెయ్యడు చెయ్యడు. ఆ మహోన్నతుడు పిలుస్తున్నాడు, ఆ సర్వశక్తుడు నేను పిలుస్తున్నాడు అని ఆయన తట్టు చూడడానికి ఎవ్వడును ప్రయత్నము చెయ్యడు. నా జనులు నా నుండి వెనుకకు తిరుగుటకును ఆలోచిస్తున్నారు కనుక ఆయన తట్టు చూస్తలేరు. నాగటి మీద చేయి వేసి వెనుకకు తిరుగు చూసేవాడు నావాడు కాడు. ఇలా చూడండి, అదే రెండో పేతురు రాసిన పత్రిక మనం చదివినట్లయితే, రెండో పేతురు రాసిన పత్రిక రెండో పేతురు రాసిన పత్రిక ఇరవయో అధ్యాయము రెండో అధ్యాయము ఇరవయో వచనం రెండో అధ్యాయము ఇరవై వచనం పేతురు రెండో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనం ఇరవై రెండు వచనాలు చూసినట్టయితే, వారు ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు విషయమై అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకొనిన తప్పించుకొనిన తర్వాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయిం జయింపబడిన ఎడల వారికి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును.
వాడు నీతి మార్గం అనుభవపూర్వకంగా తెలుసుకొని తమ అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గమును అనుభవపూర్వకంగా తెలియకుండుటే వారికి మేలు. చూడండి, తెలిసి తప్పు చేయకూడదు. ఉదాహరణకు ఆదికాండంలో పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూస్తున్నట్లయితే పదిహేడు వచనం ఇరవై వచనం చూసినట్లయితే, లోతు వెనుక తట్టు చూసిన లోతు భార్య ఉప్పు స్తంభంగా మార్చబడ్డది. ఇంకా నీవు నాగటి మీద చేయి వేసి వెనుక తట్టు చూడకూడదు, ముందుకే సాగిపో. విశ్వాసంలో, ప్రార్థనలో, నమ్మకంలో, భక్తిలో, శ్రద్ధతో ఎప్పుడైతే నువ్వు ముందుకు సాగిపోతావో ప్రభు కృప నీ మీద ఎల్లప్పుడూ ఉండును, ఎల్లప్పుడూ ఉంటుంది. దేవునికి స్తోత్రం. కనుక మనం హృదయపూర్వకంగా ప్రభుని ఆయన తట్టు చూద్దాం, ఆయనకు లోబడదాం. దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి. కనుక దేవుని వాక్యాన్ని మనం లోబడి ఆయన చిత్తానుసారంగా నడిచే బిడ్డలుగా ఉందము గాక. మనం వెనుక తట్టు చూడకుండా ముందు తట్టు చూస్తూ ముందుకు సాగిపోదాము గాక. క్రీస్తులో యేసు వైపు చూద్దాం మనం, లోకం వైపు కాదు. ఇంకా యేసు వైపు చూస్తూ ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు మీ హృదయంలో ఫలించి అభివృద్ధి పొందును కాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, విత్తబడిన మాటలు వెనుక తట్టు చూడకు అంటున్నావు. కనుక ఎన్ని కష్టం వచ్చినా నష్టం వచ్చినా నాగటి మీద చేవేస్తూ ముందుకు సాగిపోవాలి. క్రీస్తు పొలాన్ని దున్నుకుంటూ విశ్వాసంలో, ప్రార్థనలో, జీవితంలో మీరే కార్యం చేయమని, విత్తబడిన మాటలు ఫలింపజేయమని యేసునామం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.